Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు పుట్నాల పప్పుతో స్వీట్ చేయబోతున్నానండి. డ్రై ఫ్రూట్స్ తినని పిల్లలకి ఇలా టేస్టీగా హెల్తీగా పుట్నాల పప్పులతో డ్రై ఫ్రూట్స్తో స్వీట్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా పుట్నాల పప్పుతో స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక హాఫ్ కప్ వరకు పుట్నాల పప్పుని తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి 3 నుంచి 4 వరకు జీడిపప్పు, అలాగే ఇందులోకి బాదం, అలాగే ఇందులోకి పిస్తా ముక్కలను కూడా వేసుకొని వీటిని గ్రైండ్ చేసేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులోకి మీకు నచ్చిన ఇంకొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని వీటిని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా నేను గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నానండి. హాఫ్ కప్ పుట్నాల పప్పుకి ఒక కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకొని ఈ బెల్లంని స్టవ్ మీద పెట్టుకొని బెల్లంని బాగా కరిగించుకోవాలండి. ఈ బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత చూపిస్తాను చూడండి, పాకు రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం మెల్ట్ అయితే చాలు. ఇలా బెల్లం మొత్తం మెల్ట్ అయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి 3 to 4 table spoon వరకు నెయ్యి వేస్తున్నాను. ఇలా నెయ్యి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పుట్నాల పప్పు, అలాగే డ్రై ఫ్రూట్స్ని వాటిని వేసుకోవాలండి. ఈ నెయ్యిలో ఈ పౌడర్ని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ పుట్నాల పప్పులు మొత్తం ఈ నెయ్యి బాగా వేయించుకోవాలి. ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత ఈ పుట్నాల పప్పు అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇలా మొత్తం కలర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని మనం కరిగించుకున్నాం కదా బెల్లం వాటర్ని ఇలా ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలి. ఇలా బెల్లం వాటర్ని మొత్తం వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉంటే ఈ పుట్నాల పప్పు అనేది బెల్లం వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుందండి. కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకుంటూ ఉండాలి. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటే ఈ స్వీట్ అనేది కొంచెం దగ్గర పడుతూ ఉంటుంది. ఇందులోకి మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ తినని పిల్లలకి ఇలా పుట్నాల పప్పు అలాగే బెల్లంతో డ్రై ఫ్రూట్స్తో ఈ స్వీట్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే టేస్టీ అండ్ హెల్దీ కూడా. చూసారు కదండి, ఇలా ప్యానిక్ సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్యానిక్ సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక రెక్టాంగులర్ బాక్స్లోకి తీసేసుకుంటున్నాను.
ఇలా బాక్స్లోకి తీసుకున్న తర్వాత ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం వీటిని డిమోల్డ్ చేసేసుకుందాం. ఒక 2 to 3 times పాటు ఇలా ట్యాప్ చేసుకుంటే మనకి ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. చూసారు కదండి మనకి స్వీట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ స్వీట్ని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా చిన్న చిన్న స్క్వేర్స్గా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకుంటూనే తెలుస్తాను కదండి మనకి స్వీట్ అనేది ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా చిన్న స్క్వేర్స్గా కట్ చేసినా మీకు కావాలంటే డైమండ్ షేప్లో అయినా ఈ స్వీట్ అనేది కట్ చేసుకోవచ్చు. చూసారు కదండి పుట్నాల పప్పుతో టేస్టీగా హెల్తీగా డ్రై ఫ్రూట్స్తో ఈ స్వీట్ అనేది ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ పుట్నాల పప్పుతో ఈ స్వీట్ అనేది ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ స్వీట్ అనేది మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.